Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Welcome to N S T V, నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల పంతొమ్మిదవ తారీఖున చిత్తూరు జిల్లా పరిధిలోని జీడీ నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో రెండు లక్షల మందితో జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన రా కదలిరా భారీ బహిరంగ సభకు చిత్తూరు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల నుండి తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని జిల్లా తెలుగుదేశం పార్టీ తరపున పిలుపునిస్తున్నామన్నారు.
మధ్యతరగతి కుటుంబాలంతా. అందుకని రా కదలిరా ప్రోగ్రాం ఇప్పుడు ప్రజల్లోకి మా నాయకుడు ఏం మేనిఫెస్టోలో చెప్పారో సంవత్సరానికి మూడు సిలిండర్లు మహిళలకి ప్రతి ఇంటికి ఇస్తున్నారు. అలాగే ఆనాడు డ్వాక్రా గ్రూపుల ద్వారా పొదుపుని ఎంకరేజ్ చేశారు. చేసి ప్రతి గ్రూప్కి రివాల్వింగ్ ఫండ్ అని ఫస్ట్ పెట్టుబడికి ఇచ్చారు. వాళ్ళు ఎంత పొదుపు చేస్తే అంత డబ్బులు గవర్నమెంట్ ఇచ్చి ఆనాడు పొదుపుని ఎంకరేజ్ చేసి మహిళల్ని ఆర్థికవేత్తలు చేస్తే జగన్మోహన్ రెడ్డి ఉన్న అభయహస్తం డబ్బులు కూడా రెండు వేల కోట్ల పైన డ్రా చేశాడు. పొదుపు చేసుకున్న డబ్బులు కూడా తినేశాడు. దానికోసం మళ్ళీ నా ఆడబిడ్డలు మళ్ళీ ఆ పొదుపుతో సుఖంగా ఉండాలి అనే ఉద్దేశంతో ప నెలకి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకి ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి పదహైదు వందల రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ బస్సుల్లో ప్రతి ఒక్కరు ఈరోజు పనులకు వస్తున్నారు. షాపులో పనిచేయడానికి కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రైవేటు గవర్నమెంట్ ఉద్యోగస్తులు మహిళలు, ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలన్నారు అనే దీంతో ఆయన మహిళలకి ఈరోజు ఉచి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు. ఎక్కడ మహిళలు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. అలాగే యువత, ఎందుకంటే మా యువ నాయకుడు ఆనాడు పాదయాత్రలో యువత పడుతున్న కష్టాలు చూసి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం. మన చిత్తూరు జిల్లాలో అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఈరోజు మన రాష్ట్రానికి ట్యాక్స్ కట్టే దాంట్లో వాళ్ళే మొదటి స్థానంలో ఉన్నారు. అలాంటి కంపెనీ వాళ్ళు పెట్టుబడుల కింద పెడితే వాళ్ళ కక్ష సాధింపుతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టుబడుల్ని నాలుగు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చేవి యువతకి. అలాంటి కంపెనీల్ని కక్ష సాధింపుతో ఈరోజు తమిళనాడు, తెలంగాణకి రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి లంచం కింద, ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని అనాల్సిన అవసరం లేదు.
రెండు వందల కోట్లు అడిగారు మామూలు మామూలు.
ఈరోజు వీళ్ళే వైఎస్ఆర్సీపీ వాళ్ళే తీసుకుంటున్నారు, అడుగుతున్నారంటే ఇంక వీళ్ళ వ్యవస్థ ఎక్కడికి వెళ్ళిందో మనం ఆలోచించాలి. కాబట్టి మేము బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీకి వెళ్తుంటే మా మహిళలంతా, ఎందుకంటే ఈ దుర్మార్గుల దగ్గర మళ్ళీ అక్కడ లోకల్ వైసీపీ నాయకులతో మళ్ళీ వచ్చి వాళ్ళ కేసులు పెట్టి హింసిస్తారు, వాళ్ళ భర్తలు వాళ్ళు జైలుకి వెళ్ళాల్సి వస్తుంది మళ్ళీ భయంతో మా మహిళలు చెప్పట్లే. మేము పోయి మాట్లాడి కొంతసేపు వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు కన్నీరు పెట్టుకొని చెప్తున్నారు, మా ఈ రాక్షసుడు ఎప్పుడు పోతాడు, మా మీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీఎం అవుతారు మేము కూడా చూస్తున్నామమ్మా. మేమందరూ ఆయన దీవిస్తాము. రాబోయే తెలుగుదేశం పార్టీని అని మా మహిళలు సంతోషంగా చెప్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకో రెండు నెలలు ఉండేది కాబట్టి మీ నాయకులు కూడా తగ్గి నిజాయితీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఆయన రెండు నెలలు మళ్ళా నువ్వు పెంచేది ఏం లేదు.
మేడం మేడం రమేష్
అంటే ఇంకా ఎక్కువ ఇప్పుడు కూడా అంటే దాటి.
ఓకేనా?
కానీ కానీ మసాలా బాగా పెడతాడు.
రా అనే నినాదానికి నలభై సంవత్సరాలు అయింది. నలభై సంవత్సరాల క్రితం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని ఒక నినాదం ఇవ్వడం జరిగింది వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో. మళ్ళీ నలభై సంవత్సరాల తర్వాత తెలుగు వారిని కాపాడుకోవడానికి, ఆ రోజు ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, ఈరోజు తెలుగు వారిని కాపాడడం కోసం చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలి రా అనేటి నినాదంతో మళ్ళీ ప్రజల్లోకి వస్తున్నారు. నలభై సంవత్సరాలకు ముందు వచ్చిన నినాదంతో దాదాపు రెండు వందల యాభై సీట్లు గెలవటం జరిగింది ఆ రోజు విశ్వవిఖ్యాత నందమూరి తారక రామారావు గారు. మళ్ళీ అదే నినాదంతో నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నాము.
చెప్పు వస్తాను
జగన్మోహన్ రెడ్డి కథ అయిపోయింది.
వస్తాను.
జగన్మోహన్ రెడ్డికి ఫోటోలు పిచ్చి, ప్రచారం పిచ్చి తప్పించి ఇంకొకటి లేదు. ఏ అంగడి మీద చూసినా ఆయన ఫోటో, జగనన్న నువ్వే మా నమ్మకమని. పాస్బుక్ మా తాత కష్టార్జితం చేసి ఇచ్చినటువంటి నేల బుక్ పైన మా తాత ఫోటో ఉండటంలో ధర్మం ఉంది, మా నాయన ఫోటో ఉండటంలో ధర్మం ఉంది. నువ్వేమైనా కష్టపడి మాకు ఇచ్చినావు నీ ఫోటో వేసుకునేదానికే? పోనీ నువ్వేమైనా ఊరి ఒక గాంధీ ఫోటోను ఒక అంబేద్కర్ ఫోటో వేస్తే ఒక దానికి అర్థం ఉంది. పదహారు నెలలు జైల్లో ఉన్నోడు పదమూడు ఫోర్ ట్వంటీ కేసులు ఉన్న ఫోటో వేసి మాకు పాస్బుక్ ఇస్తే దాని ఇంట్లో పోయి పెట్టుకుంటే మమ్మల్ని ఊస్తా ఉన్నారే జనాలు. ఎక్కడ చూసినా ఫోటోలు, జగనన్న నువ్వే నా నమ్మకమని స్టిక్కర్లు, నిక్కర్లు, లిక్కర్లు, ఏంది ఇదంతా కుక్కర్లు ఇచ్చేది? ఒక సులభ కాంప్లెక్స్ల కాడ తప్పించి ఇంకా ఆలోచన వస్తే ఆడ కూడా వేస్తాం నీ ఫోటో. సులభ కాంప్లెక్స్ దగ్గర కూడా నీ ఫోటో వేసి జగనన్న మూత్రశాలను ఇంకోటి ఇంకోటి పెడతావు. అటువంటి పనులు తప్పించి ఇంకేం లేదు.
నిన్న సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది, సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది, ఇప్పుడు బుద్ధి తెచ్చుకో.
రా కదలి రా. సుప్రీంకోర్టు కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా డెసిషన్స్ ఇచ్చింది. ఇంతకుముందు పంచాయతీ కార్యాలయాలకి నీ పార్టీ రంగులు వేసినప్పుడు మొటికాయ వేసింది. మొటికాయ వేసిన తర్వాత కూడా నీకు ఇంగిత జ్ఞానం రాలా. ఇంకొక ఎనభై రోజులు ఏమి ఉండాలి నీ యొక్క పరిపాలనకి. పోయేటప్పుడు నాలుగు మంచి పనులు చేస్తూ బుద్ధైనా మార్చుకో.
అలా
ఓకేనా? Thank you.
భస్మాసురుడుగా తయారయ్యాడు. ఈరోజు ఆయన చేసే కార్యక్రమాలు చూస్తే land title act twenty seven అని పెట్టాడు. దాంట్లో చూస్తే ఎవరి ల్యాండ్ చిన్న పక్కనుండే వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తే రెండేండ్లు ఒకవేళ ఆయన కానీ అమెరికాలో బయట ఎక్కడైనా దేశానికి పోతే తిరిగి వచ్చేంత లోపల ఆ ల్యాండ్ ఇంకొకరి పైన వచ్చేస్తుంది. ఇంతకుముందు దానిపైన కోర్టుకు పోయేవాడు. ఇప్పుడు కోర్టుకు లేకుండా తనకు కావలసిన అధికారుల్ని రిటైర్డ్ ఐఏఎస్లు కానీ మిగతా ఎవరైనా ఇప్పుడు ఆయన తెస్తున్నాడు కదా రిటైర్డ్ ఐఆర్ఎస్, రిటైర్డ్ మన ధర్మారెడ్డిని పెట్టాడు ఆర్మీల నుంచి కూడా తీసుకొని వచ్చి ఆ విధంగా పెట్టి మొత్తము భూ కబ్జాలు చేసేదానికి ఇప్పుడు తినుండేది చాలకుండా పన్నెండు లక్షల కోట్లు అప్పులు చేసిన ఈ ఆంధ్రప్రదేశ్కి అది చాలకుండా మరి ల్యాండ్, మైను, వైను అన్నీ కూడా తినేసేదానికి పథకం ప్రకారం చేసుకున్నాడు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇరవై ఏడు తీసుకొచ్చాడు. దాన్ని పూర్తిగా కూడా ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారు. మొన్న సుప్రీంకోర్టు కూడా వ్యతిరేకించింది. అంతేకాదు వాడు చేసిన తప్పులకంతా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదైతే తప్పులు చేసినాడో సుమారు నూట ఇరవై కోట్లు పోతే నూట ఇరవై సమస్యలపైన జీవోలపైన కోర్టులో ఆయనకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చింది. ఏదైనా ఒకటిసారి ఇస్తే సిగ్గు లేకుండా ఇంకా కూడా ప్రభుత్వంలో ఉన్నాడు. దానికి ఉదాహరణ చెప్తా. ఇంతకుముందు పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరి బస్సుల నేషనలైజేషన్ చేశారు, ప్రైవేట్ ప్రైవేట్ బస్సులు నీలం సంజీవ్ రెడ్డి. దాన్ని కోర్టు తప్పి తప్పి పెడితే ఇమ్మీడియట్గా రిజైన్ చేశాడు జి నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా. అలాంటిది చేయాలా ఈరోజు. కానీ ఎన్నిసార్లు తప్పులు చేసినా ఎన్ని మొట్టికాయలు వేసినా ఇంకా కూడా సిగ్గు లేకుండా ఈ రాష్ట్రాన్ని పట్టుకొని వేలాడుతా ఇంకా ఏమైనా ఉంటే దోచుకునే దానికే ఈరోజు ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడని కూడా ఈరోజు చేస్తున్నాం. అంతేకాదు ఆయన వచ్చినాక మరి అభివృద్ధి అంటూ ఏమి జరగలేదు. అభివృద్ధి బదులు గంజాయి సాగు చేసి యువతని గంజాయి వైపు మళ్లిస్తూ ఉన్నాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న పాదయాత్రలో లోకేష్ చెప్పింది కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు యువత కోసం. మరి రైతుల కోసం ఇరవై వేల రూపాయలు మేము పెట్టుబడి కింద ఇస్తామన్నారు. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తానన్నారు. ఇవన్నీ చెప్పేదానికే రా కదలిరా అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. దాన్ని చిత్తూరు పార్లమెంట్లో ఈరోజు గంగాధర నెల్లూరులో దాన్ని పెట్టడం కూడా జరిగింది. తప్పకుండా కూడా ఈ పార్లమెంటే కాకుండా చిత్తూరు జిల్లాలో ఉండే పాత చిత్తూరు జిల్లాలో ఉండే పద్నాలుగు నియోజకవర్గాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని రావాలని కూడా ఈరోజు మేమందరం కూడా పిలిపిస్తాం. తప్పకుండా కూడా మరి వా ఈ దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ వైఎస్ఆర్ చేస్తూ ఉండే అక్రమాల్ని ఎత్తి చూపించేదానికే ఈరోజు ఆ కార్యక్రమం రా కదలిరా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దాంట్లో ప్రజల దగ్గర నుంచి విశేష స్పందన లభించింది. మరి ఈరోజు ఒక్కొక్క మీటింగ్కి లక్షలాది మంది వస్తున్నారు. మేము మొన్న రేపు జరగబోయే పంతొమ్మిదవ తారీఖు జరగబోయే గంగాధర నెల్లూరు మీటింగ్ కూడా మేము ఒక లక్ష మందిని మొబిలైజ్ చేసేదానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ thank you.
ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజల్ని ఏమార్చి అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన పాలనలో నాలుగున్నర సంవత్సరాల కాలంలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది. ప్రజలు తీవ్రమైన అన్యాయానికి గురయ్యారు. రాష్ట్రంలో అభివృద్ధి అనేది పూర్తిగా స్తంభించిపోయింది. సంక్షేమ కార్యక్రమాలు తూట్లు పొడిచాడు. బడుగు బలహీన వర్గాల సంక్షేమ కార్యక్రమాలను కూడా రద్దు చేసేశాడు. ఈరోజు ఒక పరిశ్రమ రావడం లేదు. ప్రాజెక్టులకైతే ఇరవై శాతం నిధులు కూడా ఖర్చు పెట్టలేదు. ఈ విధంగా చూసుకున్నప్పుడు రాష్ట్రం సర్వనాశనం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు యువత అంతా కూడా ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా గంజాయి బాట పడుతున్నారు. జాబ్ క్యాలెండర్స్ లేవు, ఉద్యోగాలు లేవు, అదేవిధంగా రైతులకు గిట్టుబాటు ధర లేవు. ఏ వర్గాన్ని చూసినా కూడా అందరూ కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఈ ఇదే ముఖ్యమంత్రి మళ్ళీ కానీ అధికారులు అప్పగిస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోవడం అనేది ఖాయం. అందుకని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మరి ఉమ్మడిగా కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడాలా, ప్రజలను కాపాడాలా, రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలనే ఉద్దేశంతో రా కదిలి రా సభలు పెడుతూ ఆ సభల ద్వారా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలను, దుర్మార్గాలను, అరాచకాలను, వైఫల్యాలను ఈరోజు ప్రజల ముందు పెట్టి ఎత్తి చూపిస్తుంటే ప్రజల నుంచి కూడా అనూహ్యమైన స్పందన వస్తూ ఉంది. జనాలంతా కూడా ప్రభంజనంలాగా మరి ఆయన సభలకు వస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే రాబోయే రోజుల్లో ఈ వైకాపా ప్రభుత్వానికి గుణపాఠం చెప్ప తప్పగా చెప్తారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీ యొక్క ఉమ్మడి అభ్యర్థులను గెలిపిస్తారు. ఈరోజు ఉమ్మడి జిల్లాలో కూడా చూస్తుంటే ఉమ్మడి జిల్లాలో కూడా ప్రభుత్వ అండతో, అవినీతి అధికారుల ప్రోత్సాహంతో ఇక్కడ కూడా అన్ని రకాల మాఫియాలు తయారయ్యాయి. ఈరోజు మద్యం కుంభకోణాలు కానీ, అదేవిధంగా గ్రానైటు, ఇసుక, మట్టి, భూ కబ్జాలు అన్నిటి కూడా ఇక్కడ వైకాపా నాయకులు పాల్పడుతున్నారు. ప్రజల సొమ్మును దోచుకుంటున్నారు. ఇవన్నీ కూడా మేము ప్రజల దృష్టి తీసుకెళ్తున్నాం. ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు సీట్లలో కూడా రాబోయే రోజుల ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన పార్టీల ఆధ్వర్యంలో మరి పద్నాలుగు సీట్లు గెలుస్తాం తప్పకుండా. ప్రజలు కూడా గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ప్రజలు ఒకటే పిలిపిస్తున్నాం, దయచేసి మీరంతా కూడా చైతన్యవంతులు కావాలి. ఈ అరాచక ప్రభుత్వాన్ని గుణపాఠం చెప్పకపోతే మన అందరి భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి మీరందరూ ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ, జనసేన అభ్యర్థులను గెలిపించి ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడాలని చెప్పి కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున పిలిపిస్తున్నాం.